ఈరోజైతే నేను మీకు ఎప్పుడెప్పుడో కొనుక్కున్న చీరలు, ఇప్పుడు కొనుక్కున్న చీరలు, ఈరోజైతే నా చీరల దుకాణం మీకు చూపించేస్తాను. ఈ చీరలన్నీ అయితే మరీ ఎక్కువ రేట్లు ఏమీ కావు, దాదాపుగా ఒక 2000 లోపే ఉంటాయన్నమాట. ఈ చీరలన్నీ కూడా ఒకటి కొంచెం ఎక్కువ తక్కువ అలా ఉంటాయి. ఈ చీరలన్నీ కూడా దాదాపుగా ఒకటికి మినహాయించి మిగతావన్నీ కూడా సుభాషిణి క్లాత్ స్టోర్స్ అని తన దగ్గర తీసుకున్నవే. మన వీడియోస్ కూడా ఉన్నాయి, వాళ్ళ షాప్లో తీసిన వీడియోస్ ఎవరైనా కావాలంటే చూడండి ఒకసారి.
హాయ్ అండి, నమస్తే, Savitri Cooks స్వాగతం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఎప్పుడు వంటలు, ఫుడ్ బిజినెస్, ఇయే వీడియోలు, లేకపోతే మిద్దె తోట ఇయే కదా. ఈ మధ్య చాలా రోజులు అయిపోయింది అసలు మీకు చీరలు చూపించక. మీ అందరు అనుకోవట్లా ఏంటి సావిత్రి గారు అసలు చీరలు కొనుక్కోవటం మానేశారా ఏంటి, ఈ మధ్య చీరలు చూపించట్లేదు అని చెప్పి. సంక్రాంతికి కూడా మీకు చీరలు చూపించలేదు కదా. కొనుక్కోకుండా ఎందుకుంటామండి మనం, ఖచ్చితంగా చీరలు అయితే కొనుక్కోవాల్సిందే. కాకపోతే అవి మిషన్ దగ్గర ఇవ్వటానికి కుదరట్లేదు, ఆ తర్వాత కుట్టించుకొచ్చుకున్న తర్వాత వీడియో చేయటానికి కుదరట్లేదు అనమాట. ఇదిగోండి కొన్ని చీరలు అయితే వచ్చాయి. ఈరోజు కొన్ని చీరలు అయితే చూపిస్తాను. మిగిలిన ఇదిగోండి ఈ చీరలు అయితే ఇప్పుడు తీసుకున్నవి ఉన్నాయి, అంతకుముందు ఎప్పుడో పోయిన సంవత్సరం నవంబర్లోనో ఏమో అనుకుంటా తీసుకున్నవి ఉన్నాయి. ఇంకా అవి ఇవి కలగలిపి చూపిస్తాను అనమాట చీరలు అయితే ఈరోజు మీకు. ఇదిగోండి ఫస్ట్ చీర అయితే ఇది ఏం కలరు, లక్స్ గ్రీన్ కలర్ అంటారా, రత్నావళి కలర్ అంటారా? మరి లక్స్ గ్రీన్ కాదు, అలాగే రత్నావళి కలర్ కాదు, ఈ కలర్ రెండింటికి మధ్యన ఉంటుంది అనుకుంటా, ఆ కలర్ చీర అనమాట. ఈ చీరల పేర్లు అయితే ఎప్పుడు యథా మామూలే, నాకైతే తెలియదు. ఇంకా మామూలుగానే తెచ్చేసుకుంటాను అనమాట. చీర నచ్చితే చాలు తెచ్చేసుకుంటాను. ఇదిగోండి చూడండి, అసలు మిషన్ దగ్గర నుంచి వచ్చినాయి. మళ్ళీ ఇంకా నేను తిరిగి మడత కూడా పెట్టుకోలేదనమాట. ఈ చీర ఇక్కత్ డిజైన్ లాగా వచ్చిందనమాట. ఈ చీర నాకెందుకో ఇక్కత్, చాలా మంది ఇక్కత్ ఇక్కత్ అని ఫస్ట్ నుంచి ఇక్కత్ చీరలు కొనుక్కుంటారు, కానీ నాకెందుకో ఇక్కత్ చీరల మీదకి ఎక్కదు అనుకుంటా. ఉట్టప్పుడు ఒక చీర అయినా ఇక్కత్లో తీసుకుందాం అనుకుంటా, కానీ తీసుకోను అనమాట. షాప్లోకి వెళ్ళేసరికి తక్కువలో కూడా కొంచెం ఇలాంటివి కనిపిస్తాయి కదా, ఆ ఏముంది దానికి దీనికి, ఇది ఇక్కత్ అంటే ఈ డిజైనే కదా ఇక్కత్ అనేది అని చెప్పి తీసుకోను అనమాట. ఎప్పుడు ఇలా సిల్కుల్లోనో ఏదో ఒకటి ఆ ఇక్కత్ డిజైన్ అయితే కట్టుకుంటా, కానీ ఒక మంచి శారీ ఇక్కత్తులో అయితే మాత్రం ఎప్పుడు తీసుకోలేదు. నాకు లేదు ఆ చీర ఇక్కత్తులో అని చూపించమంట వాళ్ళు అడుగుతారు, ఇక్కత్తులో ఉన్నాయి మేడం అంటారు, చూపిస్తారు, కానీ తర్వాత తీసుకోను అనమాట. నాకు ఎందుకో ఎక్కదు ఇక్కత్ అనేది. ఇదిగోండి ఈ చీరకు వచ్చేసి అలా ఇక్కత్ డిజైన్ వచ్చింది, ఇంకా నావీ బ్లూ అంచు వచ్చింది అనమాట. తిరగలు మట్టేశారు ఈ చీరని.
ఇదిగోండి చీర అయితే ఇలా ఉంటుంది అనమాట. సన్నగా గోల్డ్ లైన్, గోల్డ్ దారంతో వచ్చినట్టు లైన్లు వస్తుంది అనమాట. నిలువు అలాగే అడ్డము రెండు వైపులా కూడా వచ్చింది. ఇది వచ్చేసి పళ్ళు, ఇంకా పైన వచ్చేసి చిన్న బార్డర్ వచ్చింది. కింద కొంచెం పెద్ద బార్డర్ వచ్చింది అనమాట. పైన మీద కొంచెం పెద్ద బార్డర్ వచ్చింది బ్లూ కలర్ రన్స్ తోటి. చీర అయితే బాగున్నట్టు అనిపించి తెచ్చుకున్నాను. ఎలా ఉంది అన్నది మీరు కూడా కమెంట్ చేయండి. చీర అయితే ఈ చీర మీదకు బ్లౌజ్ వచ్చేసి ఇలా వచ్చిందనమాట. సేమ్ కలర్ వచ్చింది, వేరే కాంట్రాస్ట్ కలర్ వస్తే బాగుండేది అనుకున్నా, బ్లూ కలర్. సరేలే మన దగ్గర ఉంటానే ఉంటాయిగా, కావాలంటే బ్లూ కలర్ అయినా వేసుకోవచ్చులే అని చెప్పి చీర అయితే నచ్చి తీసుకున్నా అనమాట. ఇంక ఇది యథామామూలే బ్లౌజ్ వచ్చేసి ఇంకా రౌండ్ నెక్ గుట్టించేసుకున్నాను. అయితే ఈ బ్లౌజ్కి ఒక చిన్నది తేడా జరిగిందనమాట. అదేంటో మీకు ఇలా చూస్తే అర్థమవుతుందేమో, కనిపెట్టండి. లేకపోతే నేనే చెప్తాను లాస్ట్లో ఒకసారి మీకు ఈ చీర బ్లౌజ్కి ఏం తేడా వచ్చింది అన్నది మీకు అర్థమైతే చూడండి. మిషన్ వాళ్ళు కూడా కుట్టేసిన తర్వాత చూసారట కట్ చేసి, ఇంకా సరేలే అని. ఓకేనా? ఇదేంటో తర్వాత మీకు లాస్ట్లో చూపిస్తా తేడా ఏంటో. మీరు కనిపెడితే కనుక, మా వారు కనిపెట్టలేకపోయారు, మీరు కనిపెడితే కనుక చెప్పండి, కమెంట్ చేయండి. ఇదిగోండి చీర అంతా చూపించే కదా, ఇంకింతే. పెద్ద కాస్ట్లు ఏం కావులేండి, మామూలుగా ఇలా ఉంటుంది అనమాట ఇక్కత్ డిజైన్ తోటి. ఇంకా పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది. ఇది చీర, ఈ బ్రైట్ కలర్. అసలు డైలీ వేర్ sarees కానీ వెళ్ళి తెచ్చుకుంటా అనమాట. మళ్ళీ అవి వచ్చిన తర్వాత కొన్నాళ్ళు డైలీ వేర్ కట్టాలనిపించదు. ఇంక మా చిన్న అయితే పెద్దగా పట్టించుకోదు చీరలు తెచ్చుకున్నా అన్న. మౌని అయితే మాత్రం ఖచ్చితంగా అంది, ఎందుకమ్మా డైలీ వేర్ అని తెచ్చుకుంటావా, ఇవి కడతావా పెడతావా, మళ్ళీ ఎప్పుడు చీరలు కడతా ఉంటావు, ఎప్పుడు చూసినా వాటిల్లోనే కనిపిస్తావు అని అంటది. మరి మీరు చెప్పండి, ఎప్పుడు నేను కనిపించిన చీరల్లోనే కనిపిస్తానా, కొత్త కొత్త చీరల్లో కనిపిస్తా అన్నది కూడా కమెంట్ చేయండి. ఇదిగోండి ఈ చీర వచ్చేసి మంచి వంకాయ కలర్ అనమాట. చీర అయితే బాగుంది, చీర నాకు బాగా నచ్చింది. దీనికి చిన్న చిన్నవి గోల్డ్ బుటీస్ లాగా వచ్చినాయి, ఇంక ఇలా నెమలు వచ్చి ఫ్లవర్స్ లాగా వచ్చినాయి అనమాట, బంచెస్ బంచెస్గా. చీరకి అంచులు మాత్రం ప్రతిదానికి అంచు రావాల్సింది, దేనికి అంచు లేకుండా ఉండనే ఉండే పని లేదు. ఎక్కువ రేట్ చీరలకి అంచులు, తక్కువ రేట్ చీరలకి అంచులు. ఈ అంచులు ఎప్పుడు పోతాయో చూస్తుంటే చిరాకు వస్తుంది. పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది అనమాట. ఇదిగోండి ఇట్లా చీర అంతా ఇట్లుంటది, కింద పైన అంచు. బాగుంది కదా ఈ కలర్, బాగుంటుంది కదా. నాకు ఎప్పుడో నా పెళ్ళైన కొత్తలో ఒకటి ఇలాంటి కలర్ చీర కట్టుకున్న, అంత ఫ్లవర్స్ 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 ఉండేదన్నమాట చీర అంతా కూడా. అలాంటి చీర అప్పట్లో కట్టుకున్నా. ఈ చీర చూడగానే నాకు ఆ చీర గుర్తొచ్చింది అనమాట.
ఈ చీర బ్లౌజ్ వచ్చేసి ఈ మధ్య ఏంటో మళ్ళీ కాంట్రాస్ట్ కలర్స్ ఇవ్వట్లేదు అనుకుంటా, సేమ్ కలర్సే వస్తున్నాయి అనమాట. ఈ చీరలో కూడా సేమ్ కలరే వచ్చింది. ఇదిగోండి నెక్ వచ్చేసి రౌండ్ నెక్కే, ఇంకా హ్యాండ్స్కి ఇట్లా అంచు వచ్చింది. ఇంక ఇదంతా కూడా కొంచెం సర్కిల్స్ సర్కిల్స్ రౌండ్గా వచ్చింది అనమాట డిజైన్. చీరలో ఏ డిజైన్ అయితే వచ్చిందో ఆ డిజైన్ కాకుండా కొంచెం ఈ డిజైన్ అనేది మార్చారు. ఈ చీర వచ్చేసి ఒకళ్ళ ఇంటికి వెళ్తే పెట్టారనమాట చుట్టాలు. ఈ చీర బాగుంది చీర కూడా. ఇది కూడా కలంకారీ డిజైన్ లాగా వచ్చిందనమాట. పైన కింద ఇట్లా గ్రీన్ కలర్ అంచు వచ్చింది. చీర అంతా ఇట్లా కలంకారీ డిజైన్ లా వచ్చింది. మెత్తగా చీర అయితే భలే బాగుంది. ఇదిగోండి పళ్ళు వచ్చేసి ఇట్లా ఉంటుంది అనమాట, గ్రీన్ కలర్ తోటి. చీర లైట్ కలర్, లైట్ కలర్ మీద డార్క్ కలర్ ఫ్లవర్స్ తీగలు తీగలుగా ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది అనమాట. దీని మీద బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి గ్రీన్ కలర్ వచ్చింది, ప్లెయిన్ వచ్చింది. ఈ చీరకి ఇట్లా ప్లెయిన్ వస్తేనే బాగుంటుంది, అదే డిజైన్ వస్తే బాగుండేది కాదు. దీనికి మాత్రం ఈసారి కొంచెం నెక్ మార్చమన్నాను, కొన్నిటికి కొంచెం వేరుగా ట్రై చేయమని చెప్తే సరేలే అని ట్రై చేశారనమాట. వేసుకొని చూస్తే బాగానే ఉంది. ఇదిగోండి ఇట్లా కొంచెం దీన్ని ఏమంటారు మరి నాకు తెలియదు, నెక్ మోడల్స్ కూడా నాకు తెలియదు. ఇదిగోండి అర్థమవుతుంది కదా మీకు చూస్తుంటే, ఇలా వచ్చింది అనమాట. ఈ నెక్ ఏమంటారు అన్నది కమెంట్ చేయండి తెలిసిన వాళ్ళు. బాగా మోడల్స్ కుట్టించుకునే వాళ్ళకైతే బాగా తెలుస్తాయి. నేను ఎక్కువగా రౌండ్ నెక్ కుట్టించుకుంటాను అనమాట. ఇంక ఈ చీర కూడా ఎప్పుడో కొనుక్కున్నదే, అసలు ఇంతవరకు అసలు చూపించడానికి కుదరలే, కట్టుకోవటానికి కుదరలేదు అనమాట, సందర్భం రావట్లేదు. ఈ చీర వచ్చేసి పింక్ కలర్. ఈ చీర మాత్రం నాకు అసలు బ్లౌజ్ డిజైన్ నచ్చి కొనుక్కున్న చీర కలర్ కన్నా కూడా ఎప్పుడో కొనుక్కున్న చీరలు ఇవి కూడా. చీర అంతా కూడా ఇలా ఉంటుంది అనమాట. ఇక్కడ చూసారు కదా, ఇట్లా ప్లెయిన్ మీద ఇట్లా స్ట్రైట్స్ నిలువు గీతలు గీతలుగా వచ్చింది, సేమ్ కలర్ దారంతో వచ్చినట్టుగా వచ్చింది అనమాట. మనకి పరీక్షగా చూస్తేనే కనిపిస్తుంది. ఇదిగోండి దాని మీద కొంచెం సిల్వర్ కలర్లో ఇలా వచ్చాయన్నమాట. ఇదిగోండి దీని డిజైన్ పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది, చీర అంతా ఇలా ఉంటుంది. దీనికి కింద వచ్చేసి అంచు కొంచెం వేరుగా ఇచ్చారనమాట. బ్లౌజ్ ఇట్లనే ఉంటది. ఇదిగోండి కింద అంచు వచ్చేసి ఇట్లా ఉంది, కలర్స్ కలర్స్ గా వచ్చింది అనమాట, చెక్స్ లాగా వచ్చింది. పైన వచ్చి మామూలుగా మళ్ళీ నార్మల్ గానే చిన్న అంచు గోల్డ్ కలర్ తోటి, పైన ఏమో పళ్ళు కలర్ తోటి వచ్చిందనమాట.
ఇదిగోండి ఈ బ్లౌజ్, ఈ చీరకు వచ్చేసి ఈ బ్లౌజ్ వచ్చింది. నాకైతే వాస్తవంగా ఈ బ్లౌజ్ నచ్చి కొనుక్కున్నా. అసలు బ్లౌజ్ భలే ఉంది, దేని మీదకైనా వేసుకోవచ్చు అని. ఈ బ్లౌజ్ వచ్చేసి ఈ చీర మీదకనే కాదు, ఎల్లో కలర్ మీదకి వేసుకోవచ్చు, పింక్ మీదకి వేసుకోవచ్చు, ఆరెంజ్ కలర్ మీదకి వేసుకోవచ్చు, గ్రీన్ మీదకి వేసుకోవచ్చు. ఇలా కొన్ని కలర్ల మీదకి ఏ కలర్ చీర మీదకి వేసుకున్నా కూడా బాగుంటది. ఇది ప్రత్యేకంగా మనకి ఈ చీర మీద కాదు అన్నది ఏం అర్థం అవదనమాట. ఈ చీర మీదకైతే ఎంత వచ్చింది కాబట్టి ఈ చీర మీద ఈ బ్లౌజ్ అన్నట్టు ఉంటది. కానీ చాలా బ్లౌజులు ఇలా కుట్టించుకుంటూ ఉంటాం కదా రకరకాల కలర్స్ తోటి. ఇంకా బ్లౌజ్ ఈ చీర మీద బ్లౌజ్ అయితే ఇలా ఉందన్నమాట. ఈ చీర గోల్డ్ కలర్ అన్నమాట. అసలు గోల్డ్ కలర్ చీరలు కొనుక్కుందాం అనుకుంటా. ఇంకైతే ఎప్పుడు షాపు వెళ్ళిన తర్వాత మాత్రం ఎందుకు ఆ గోల్డ్ కలర్ మీద కూడా పోదు నాకు. ఎక్కువగా చాలా మంది గోల్డ్ కలరు, సిల్వర్ కలరు వాటిని ఆ కలర్స్ తీసుకుంటారు కదా, అసలు ఎప్పటి నుంచో వచ్చినాయి కదా. నాకు ఎందుకు గోల్డ్ కలర్ అనిపిస్తుంది, సిల్వర్ కలర్ అంతగా నచ్చదులే కానీ గోల్డ్ కలర్ మీద తీసుకుందాం అనిపిస్తుంది. కానీ మళ్ళీ అక్కడికి వెళ్ళేసరికి ఆ గోల్డ్ కలర్ చూపించినా ఉన్నా మళ్ళీ అక్కడికి వెళ్ళేసరికి నాకు ఏంటో నచ్చదు అనమాట. కొన్ని కొన్ని చీరలు అలా అవుతాయి. మీకు కూడా ఎలా అలాగే అనిపిస్తుందా? ఏదన్నా చీర తీసుకుందాం అనుకుంటే పర్టికులర్గా ఆ కలర్ చీర తీసుకుందాం అనుకుంటే ఖచ్చితంగా షాప్కి వెళ్ళి దొరికితే తీసుకుంటారా లేదా అన్నది మీరు కూడా కమెంట్ చేయండి. ఇదిగోండి ఈ చీర అయితే బాగుంది. దీని మీద అంతా బంచెస్ బంచెస్గా డిజైన్ వచ్చింది అనమాట. ఇంకా డిజైన్ మీద వర్క్ వచ్చింది. ఇది కాంతా వర్క్ అంటారనమాట. దారంతో చేసేవాళ్ళం, ఇదివరకు కూడా చేసేవాళ్ళము. ఈ ఫ్లవర్ ఉందంటే ఈ ఫ్లవర్ చుట్టూ కూడా ఇలా వర్క్ వస్తుంది అనమాట. పళ్ళు వచ్చేసి ఇంకా ఏం డిజైన్ ఏం లేదు. కలరు మనకి ఏదైతే పైన అంచు కలర్ వచ్చిందో, అంచు కలర్ కూడా రాలే. ఈ కలర్ మీద కాంతా వర్క్ లాగే దారాలతోటే ఇంకా వర్క్ చేసి ఉంది అంతే. ఇంక ఈ బంచెస్ కూడా ఇవ్వలేదు. ఇంక ఇక్కడ వచ్చేసి కొంచెం నెమళ్ళు వచ్చినాయి అన్నమాట. అన్నిటికీ నెమళ్ళే కనిపిస్తున్నాయా? చీర అంతా ఇలా బంచెస్ బంచెస్గా ఉంటుంది. ఇంకా అంచు వచ్చేసి కింద గోల్డ్ కలర్ అంచే వచ్చింది, గోల్డ్ కలరే వచ్చింది, జరీ అంచు లాగా వచ్చింది అనమాట. చీర ఏమో మామూలుగా గోల్డ్ కలర్ ఉంది కదా, ఈ పైన అంచు కింద అంచు వచ్చేసేసరికి జరీ అంచు లాగా వచ్చింది. ఎలా ఉంది చీర?
బాగుంది.
దీని మీద బ్లౌజ్ కూడా కొంచెం స్పెషల్ గా వచ్చింది అనమాట. మామూలుగా మనకి వర్కులు చేయించుకుంటే వర్కులు రావటం అలా జరుగుతాయి కదా, ఈ బ్లౌజ్కి వచ్చేసి బ్లౌజ్ కూడా ఒక వర్క్ లాగా ఇచ్చారు. కొంచెం ఇది కూడా మోడల్ గా పెట్టించుకున్నా అనమాట. ఇదిగోండి బ్లౌజ్కి ఇట్లా ఇదంతా కూడా వర్క్ లాగా వచ్చేసింది. మనకి ఈ చీరలో ఏ ఫ్లవర్స్ అయితే ఉన్నాయో, ఏ బంచెస్ అయితే ఉన్నాయో అదే ఇలా నెక్కి వచ్చేలాగా వేశారనమాట. ఇంకా హ్యాండ్స్కి వచ్చేసి ఇదిగోండి ఇంకొక బంచ్ వచ్చింది అనమాట చిన్నది. ఇంకా ఇదిగోండి ఇలా దీన్ని ఏమంటారు, ఇట్లా రౌండ్ రౌండ్గా కొంచెం కటింగ్ అనమాట, అట్లా వచ్చేలాగా పెట్టించుకున్నాను. నెక్ కూడా అంతే, కొంచెం ఇక్కడ ఆ రౌండ్ అనేది ఇక్కడ కూడా వచ్చేలాగా పెట్టారు. చూసారు కదా, ఈరోజు ఇంట్లో ఉన్న చీరలు అయితే ఇవన్నమాట. ఈ చీరలు ఎలా ఉన్నాయి, ఏ చీర మీకు బాగా నచ్చింది, ఏ కలర్ బాగా నచ్చింది అన్నది తప్పకుండా కమెంట్ చేయండి. ఈ చీర మీద బ్లౌజ్ ఎలా ఉంది ఏంటి అన్నది కూడా, మీరు ఏమేం చీరలు కొనుక్కున్నారు, ఏం కలర్ చీరలు కొనుక్కున్నారు అన్నది కూడా కమెంట్లో పెట్టండి. మీకు లాస్ట్లో బ్లౌజ్ గురించి చెప్తా అన్నాను కదా, చెప్తా. ఇదిగోండి చూసారు కదా, ఇప్పుడు ఈ బ్లౌజ్ ఉంది కదా, ఇటు పక్క ఇలా అంచొచ్చి ఇక్కడ ఈ కలర్ వచ్చి కలర్ మీద వచ్చింది కదా డిజైన్, ఇది హ్యాండ్ అన్నమాట. ఇటు పక్క వచ్చేసి ఆ కలర్ రాలేదు, కుట్టిన తర్వాత చూసేసారంట వాళ్ళు. తను ఫోన్ చేసి చెప్పిందనమాట, చంద్రిక అని, తన దగ్గర కుట్టించుకున్నా నేను. తను చెప్పింది ఫోన్ చేసి, సావిత్రి గారు ఎట్లా వచ్చిందండి, మేము కూడా కుట్టిన తర్వాత చూసేసామని. ఇంకా కుట్టిన తర్వాత ఏం చేయలేం కదా, సరేలే ఇదే అనమాట తేడా, ఈ తేడానే తేడా. ఇంకా చూడాలి ఎటువైపుకి వస్తుంది, ఇటువైపుకి అయితే పర్వాలేదు, లేదా ఇటువైపుకైనా ఇటువైపు ఉందిలే అనుకోవటం అనమాట. ఇంక లేదనుకుంటే మనకు నచ్చకపోతే నేవీ బ్లూ బ్లౌజ్ వేసేసుకోవటమే. మరి మీకు వీడియో ఎలా అనిపించింది, చీరలు ఎలా అనిపించాయి అన్నది తప్పకుండా కమెంట్ చేయండి. మీకు వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.